పల్లకితోటే ఉండండి అంటే. గోవిందా గోవింద ఉండండి ఒక్కసారి. గోవిందా గోవిందా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై
మనకి సరిపోతుంది.
పురుషః.
తిరిగి పట్టుకోండి. పట్టుకో, వెనకాల పట్టుకోవచ్చు, పట్టుకోవచ్చు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా గోవిందా గోవిందా.
కల్లయ్య గారు చూడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. గోవిందా గోవిందా.
Govinda Hari Govinda, Gokulanandana Govinda, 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 Govinda Hari Govinda, Govinda Hari Govinda, Gokulanandana Govinda.
కోటి ఏకాదశి పర్వదినమునందున ముకుందుడి అలంకరణ ఎంతెంతో ముద్దురా. ముక్కోటి ఏకాదశి పర్వదినమునందున ముకుందుడి అలంకరణ ఎంతెంతో ముద్దురా, ఎంతెంతో ముద్దురా. వేయి కనులు చాలవులే వేడుకను తిలకించగా, వేయి కనులు చాలవులే వేడుకను తిలకించగా, వైకుంఠమే అనిపించును వైభవమును గనగా, వైకుంఠమే అనిపించును వైభవమును గనగా. ముక్కోటి ఏకాదశి పర్వదినమునందున ముకుందుడి అలంకరణ ఎంతెంతో ముద్దురా, ఎంతెంతో ముద్దురా.
సారవక్షస్థలకోస్తుభస్య నమామిష్టం శిరసా చతుర్భుజము. ఓం విశ్వస్మై నమః. అందరు మనసులో ఓం విష్ణవే నమః అని చెప్పుకోండి. మనసులో, పైకి కాదు, పైకి నేను చెప్తా, మీరు మనసులో చెప్తే చాలు. ఓం విశ్వస్మై నమః, ఓం విష్ణవే నమః, ఓం అష్టారాయ నమః, ఓం భూతభక్తప్రభవే నమః, వాయుమనాయ నమః, ఓం వాగ్మినే నమః, ఓం సత్యవాదే నమః, ఓం సత్యవిక్రమాయ నమః, ఓం సత్యవ్రతాయ నమః, ఓం వ్రతధరాయ నమః, ఓం సదాహందాస్పదాయ నమః, ఓం నమః, దివ్యదాయ నమః, లోమాత్ర మనోహరాయ నమః, హనుమద్వందుదాయ నమః, ముక్తాయ నమః, ఓం కిరీటధారిణే నమః, ఓం దయాశోకమధ్యస్థాయ నమః, రావణాదిమోహినే నమః, విమానసంతులాయ నమః, సుప్రభే నమః, సుకేశ్రీ నమః, వసనాన్వితాయ నమః, నమః, దివ్యరూపాయ నమః, త్రైలోక్యపాలినే నమః, అన్నపూర్ణాయ నమః, ఓం మహాలక్ష్మీ నమః నమః.
సర్వాంగ సుందరము నరసింహుని మందిరము, స్వాగతము పలుకుచుండు గుమ్మంలో జయ విజయులు. సర్వాంగ సుందరము నరసింహుని మందిరము, స్వాగతము పలుకుచుండు గుమ్మంలో జయ విజయులు. ఉత్తర ద్వారములోన అడుగులు పడినంతనే, ఉత్తర ద్వారములోన అడుగులు పడినంతనే ఉప్పొంగును ఆనందము పరిసరాలు కనినంతనే, ఉప్పొంగును ఆనందము పరిసరాలు కనినంతనే. ముక్కోటి ఏకాదశి పర్వదినమునందున ముకుందుడి అలంకరణ ఎంతెంతో ముద్దురా, ఎంతెంతో ముద్దురా. రంగు రంగు పూమాలల వరుసలతో పందిళ్ళు, రంగవల్లులతో గూడి అలరించే ముంగిళ్ళు. రంగు రంగు పూమాలల వరుసలతో పందిళ్ళు, రంగవల్లులతో గూడి అలరించే ముంగిళ్ళు. నారాయణ మంత్రము మధురముగా వినిపించు, నారాయణ మంత్రము మధురముగా వినిపించు, ఆత్రమేయుచుండును అచ్యుతుని కనుటకు, ఆత్రమేయుచుండును అచ్యుతుని కనుటకు. ముక్కోటి ఏకాదశి పర్వదినమునందున ముకుందుడి అలంకరణ ఎంతెంతో ముద్దురా, ఎంతెంతో ముద్దురా. మురాసురుని ముక్తికి కారణము మాధవుడు, ఉద్ధరించే శ్రీహరి మధుకైటభులిరువురును. మురాసురుని ముక్తికి కారణము మాధవుడు, ఉద్ధరించే శ్రీహరి మధుకైటభులిరువురను. ధర్మపురమునందును ధర్మాత్ముల బ్రోచుచు, ధర్మపురమునందును ధర్మాత్ముల బ్రోచుచు, అదిగదిగో నరసింగము అలరారుచుండెను. అదిగదిగో నరసింగము అలరారుచుండెను. ముక్కోటి ఏకాదశి పర్వదినమునందున ముకుందుడి అలంకరణ ఎంతెంతో ముద్దురా.
గోవింద పక్కనే ఉండండి, గేటు ఎదురుకుండా ఉండకండి.
గోవింద గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద.
శ్రీరామ్ గట్టిగా చెప్పండి. రామచంద్ర కీ
దేవరాజాయ మంగళం. కమలావృతకస్తూరి కర్దమాంకితవక్షసే యాదవాది నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. స్వోచ్ఛిష్టమాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యుత్తరీతటే శ్రీతిత్రిణీమూలకామ్నే శఠగోపాయ మంగళం.
ఇచ్చానా ఇలేదా?
చక్ర ప్రవిద్వాన్ ప్రతిదర్శరస తమేవం విద్వానమృతయవతి
నాన్యః పంథా అయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వనారాయణం దేవమక్షరం పరమం విశ్వతః పరమానిత్యం విశ్వనారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వజీవతి పతి విశ్వస్యాత్మేశ్వరగుం శాస్త్రగుం శివత్వం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిస్త్ సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం సముద్రేంద్రం విశ్వశంభువం పంచకోశ ప్రదీకాశవం హృదయం చాప్యదోముఖం అదో నిశ్చావిరస్యాం వేదాభ్యాముపతిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతర్గుంశలాభిస్తులం వత్యాకోశనిభం తస్యాంతే సురగం సూక్ష్మం తస్మిన్ తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖः సోऽగ్రభుగ్వయం తిష్టన్నాహారమజలకవిः తిర్యగూర్ధ్వమధఃశాయీ రశ్మయస్తస్య సంతత సంతాపయస్వం దేహమాపాదలమస్తకः తస్య మధ్యే వన్యశిఖామీయోర్ధ్వా నీలదో ఇవ మధ్యస్థాద్ విద్యుల్లేఖేవ భాస్వర నీవారశోకవత్తన్వీ పీతాభాస్వత్తనోపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ శివః హరిశ్చేంద్రస్సోక్షరः పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
సర్వం ప్రతిష్ఠితం. వ్యవస్థితః.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వమషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం త్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరోం.
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం విష్ణుత్వం బ్రహ్మ త్వం ప్రజాపతి త్వం తదాప
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
నమో నమః.
వామదేవాయ నమో నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
శరణాయ
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి
రామచంద్ర ప్రచోదయాత్.
జనకనందనే చ విద్మహే శ్రీరామపత్నే చ ధీమహి
తన్నః సీతా ప్రచోదయాత్.
దాశరథాయ విద్మహే రామానుజాయ ధీమహి
లక్ష్మణ ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమ ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశుభేదముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహం మాం జగదీశ్వరీం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశో పరేణ నాకన్యహతం గుహాయాం విభ్రాజతే తద్యో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగాద్రయ శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. దర్హం విభావం పరమే ప్రభూతం యత్పుండరీకం పురమధ్యదగ్రహం తత్రాపి కలహగగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రజలీలస్య యః పరస్సు జనార్దనః కపీశ్వరః. నానాసుగంధి పుష్పాణి యథా కాలోద్భవాని చ పుష్పాంజలిం మయా దత్వా గృహాణ జనార్దనః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార వీరాంజనేయ స్వామి దేవతా శ్రీరామచంద్ర దేవతాభ్యో నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సలః. అన్యథా శరణం నాస్తి శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దనః కపీశ్వరః. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అందరు చెప్పండి, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనః కపీశ్వరః యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జనార్దనః కపీశ్వరః. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం జనార్దనః కపీశ్వరః. మమ సహ కుటుంబానాం క్షేమః స్థైర్య ధైర్య విజయ అభయ ఆనంద ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అద్య Vaikunta Ekadasi మహాపర్వణి దివసే అన్యోన్యేన బ్రాహ్మణ భక్త సహాయేన యథాశక్తి ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజా సహిత యథాశక్తి విష్ణు సహస్ర నామావళి పూజా సహిత శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి దేవత పృథక్ పృథక అష్టోత్తర శతనామ పూజా శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి దేవత చరణ అరవిందయోః అర్పణ మస్తు. మెల్లిగా అందరూ వచ్చి పూలు దూరం నుంచి విగ్రహాలు ముట్టుకోకూడదు, దూరం నుంచి వేసి దండం పెడతారు. అందరు మీరు ఇక్కడ.